మౌనం భక్తి యొక్క అంతఃస్వరము. ఓం సాయిరాం. స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక సత్యం మౌనం భక్తి యొక్క అంతఃస్వరము. సాయిబాబా ఎప్పుడూ బోధించారు, మాటలతో కాదు, మౌనంతో దేవుణ్ణి చేరుకో. భక్తి అంటే ఎల్లప్పుడూ మాటలతో ప్రార్థించడం కాదు. దైవం మనం మాట్లాడిన మాటల కన్నా మనం మనసులోని మౌనం వింటాడు. మౌనం అనేది బలహీనత కాదు, అది ఆత్మబలం. మౌనం ద్వారా మనసు ప్రశాంతమవుతుంది, ఆత్మకు స్పష్టత వస్తుంది. సచ్చరిత్ర ఉదాహరణ. సాయి సచ్చరిత్రలో ఒక భక్తుడు ప్రతిరోజూ బాబాకు అనేక ప్రార్థనలు చేసేవాడు. అతను అడిగేవాడు, బాబా, నా కోరికలు ఎందుకు నెరవేరడం లేదు అని. ఒకరోజు బాబా చిరునవ్వుతో అన్నారు, నీ మౌనం నా సమాధానం. ఆ మాటతో ఆ భక్తుడు మౌన ధ్యానంలోకి వెళ్ళాడు. కొన్ని రోజుల్లో అతని హృదయం ప్రశాంతమైంది. కోరికలన్నీ క్రమంగా తీరిపోయాయి. అతనికి అర్థమైంది, మౌనమంటే దేవుడు మన హృదయంలో మాట్లాడే భాష. ఉపమానం. సముద్రంపై అలలు ఎల్లప్పుడూ శబ్దం చేస్తుంటాయి. కాని లోతుల్లో మాత్రం సంపూర్ణ నిశ్శబ్దం ఉంటుంది. మన మనసు కూడా అలా ఉండాలి. పైకి ఆలోచనలు, ఆందోళనలు గర్జించవచ్చు, కాని లోపల మాత్రం మౌనం ఉండాలి. అక్కడే దైవం నివసిస్తాడు. భగవద్గీత వాక్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, మౌనంచ సాత్వికంతుక్తం. అంటే సాత్విక మౌనం అనేది మనసు ప్రశాంతతను పెంచి ఆత్మను దైవ సన్నిధికి తీసుకువెళ్తుంది. భక్తి యొక్క అంతఃస్వరము. సాయిబాబా మనకు చెప్పిన బోధ స్పష్టంగా ఉంది. మౌనంలోనే నా సన్నిధి ఉంటుంది. మాటలాగినప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు ఆగినప్పుడు దేవుడు మాట్లాడతాడు. మౌనమనేది భక్తి యొక్క అంతఃస్వరము. అదే దైవానికి చేరుకునే అతి పవిత్రమైన మార్గం. ఓం సాయిరాం.